Welcome to Namitha News. ఆధునాతన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి. నిమ్మనపల్లి మండల కేంద్రంలో జరిగిన గ్రామ రెవెన్యూ సదస్సులో ఆధునాతన సాంకేతికతతో రూపొందించిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో మదనపల్లి సబ్ చల్లా కళ్యాణి రెవెన్యూ అధికారులు రైతులకు నూతన పట్టాదారు పుస్తకాలను, పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి మాట్లాడుతూ, రీసర్వే జరిగిన గ్రామాలలో పట్టాదారు పాస్ పుస్తకాలపై బొమ్మలను తీసివేసి రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాన్ని కలిగిన పట్టాదారు పాస్ పుస్తకాలను రెవెన్యూ గ్రామ సభలలో పంపిణీ చేయనున్నారని పేర్కొన్నారు. రీసర్వే ద్వారా పలు రెవెన్యూ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం నాంది పలికిందన్నారు. నూతన పాస్ పుస్తకాలలో తప్పులు దొర్లితే ఆర్జీ పెట్టుకుని వెంటనే సమస్యలు పరిష్కరించుకోవచ్చని ప్రజలకు సూచించారు.
పాస్బుక్లు ఇచ్చినారు. ఇప్పుడు మనకు రాజముద్ర వేసి చంద్రబాబు నాయుడు గారు ఆ పొద్దు ఎలక్షన్లో మాట చెప్పి మేము పాస్బుక్లో ఆ ఫోటోలు తీసేసి మా ఫోటోలు కూడా ఎవరు పెట్టాం, నా ఫోటో పెట్టాం, మోడీ ఫోటో పెట్టాం, ఎవరిది లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ ఎవరి ఫోటోలు ఉండవు. మీకు మీ ఎక్కువ మీకు రాజముద్ర వేసి మీ పాస్బుక్లో డిస్ప్లే చేస్తామని చెప్పి ఆ పొద్దు మాట జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాట నిలబెట్టుకున్నాడు. కాబట్టి మనమంతా కూడా లోన్లు కానీ తీసుకోవాలన్నా కూడా ఈ పాస్బుక్ ఉంటేనే లోన్లు ఇస్తారు. ఇంతకుముందు ఈ పాస్బుక్ పెట్టుకోకపోతే ఆ బుక్కులు లోన్లు కూడా ఏమని కూడా బ్యాంకులు కూడా చాలా మంది తగ్గి నాయకులు కూడా చెప్పినారు. అదంతా ఇప్పుడు ఖచ్చితంగా మన మేడం గారు కూడా ఈ మండలంలో బాగా పనిచేస్తూ మనకందరికీ కూడా మంచి మనసుతో ఈ మండలానికి కూడా వచ్చి మాకు మన ఎంఆర్ఓ గారు ఎంతమంది కూడా ఇక్కడ పనిచేసి మంచి పేరు తెచ్చుకునేది. ఇప్పుడు కూడా మేడం గారు కూడా మేము అదే మేడం సూచనల ప్రకారం కూడా మేము కూడా రైతులతో నడుచుకొని ఏదైనా సమస్యలు ఉంటే కూడా మేడం దగ్గర పోతే పని చేస్తాం, పని చేసి పెడతాం. కాబట్టి కూడా మేడం గారు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు. అదేవిధంగా సత్యనారాయణ మాట్లాడుతూ కోరుతున్నాను.
పేరు పేరున నమస్కారం తెలుసుకున్నాను. అదేవిధంగా ఈ వేదిక మీద వచ్చి మన ఎంఆర్ఓ మేడం గారికి, అదే పెద్దల గౌరవనీయులు మన మల్లప్పన్న గారికి, అదేవిధంగా మన విఆర్ఓ మేడం గారికి, విఆర్ఓ గారికి, అదేవిధంగా మా మండల అధ్యక్షులు రమణ గారికి, లక్ష్మణ గారికి, సుధాకర్ గారికి, అదేవిధంగా రెడ్డప్పన్న గారికి, శ్రీనివాసులు గారికి, పేరు పేరున ఆర్ఐ సార్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏమంటే మనము చాలా గొప్ప విషయం ఏమంటే ఈ పాస్బుక్లు మన పెద్దలు ఏమన్నా సంపాదిస్తే ఇది మీ నాయనది, ఇది మీ తాతది అని చెప్పుకునే విధం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే ఏదో వాళ్ళ నాయన ఆస్తి ఇచ్చిన మాదిరిగా ఆయన ఫోటో పెట్టేయడము, ఆ ఫోటో ఎత్తుకొచ్చి మన ఇల్లు ఇవ్వడము అది జరిగింది. అది కాదు, ఇది మన పాస్బుక్ అంటే ఏమంటే ఒక గవర్నమెంట్ ముద్ర కావాలనే ఉద్దేశంతో ఈరోజు వస్తానే చంద్రబాబు నాయుడు గారు, ఇది చాలా ముఖ్యమైన విషయం మీకు తెలియదు. ఇది అదే పొరపాటున అదే జగన్మోహన్ రెడ్డి వచ్చింటే మన ఆస్తులన్నీ తాకట్టు పెట్టి సర్వనాశనం చేసిండేవాడని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన తాతల ముత్తాతల ఆస్తి మన చేతికి అందించి మన పేరుతో ముద్రించి ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చేసుకుంటూ జై హింద్.
మన నిమ్మనపల్లి మండలంలో మన తహసీల్దార్ మేడం ఆధ్వర్యంలో పట్టాదారు పాస్బుక్లు ఈరోజు పంపిణీ జరగాలని చెప్పిన ఉద్దేశంతో ప్రభుత్వం నుండి ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. ఇక్కడ ముఖ్యంగా ఉద్దేశంలో గత ప్రభుత్వంలో వచ్చిన పాస్బుక్లను తీసేసి కొత్త బుక్కులను రాజముద్రతో ముద్రించి మన బుక్కులు మనకు అందజేయాలని చెప్పిన ఒక సదుద్దేశంతో ఈ ప్రభుత్వం మనకు నిర్ణయించి కొత్త బుక్కులు మంజూరు చేసింది. ఆ మంజూరు చేసిన బుక్కుల్లో మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఈకేవైసీ తీసుకొని ఇక్కడ వచ్చేసేసి మనకు ఆ బుక్ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఒకరొకరుగా తీసుకొని మీ బుక్కుని మీరు తీసుకొని ముందున్న బుక్, గతంలో ఇచ్చిన బుక్కుని అన్ని తీసుకునేసి కూడా మీరు రిటర్న్ చేసి కొత్త బుక్కును మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కానీ మా బుక్ మాకు ఇవ్వలేదు అనేది మీకేమీ సందేశం ఏమి లేదు. మేము చాలా రోజులుగా ఈ బుక్కులు ఇస్తూనే ఉంటాము. గ్రామ సభలు మధ్య మధ్యలో మళ్ళీ వచ్చేసేసి విలేజెస్లో కూడా పెట్టి చూసుకొని దగ్గరగా మీ ఇంటి దగ్గర కూడా కావాలంటే కూడా తీసుకొని వచ్చి ఖచ్చితంగా మీ బుక్కులు మీకు చేర్చేటట్లు మేము మీ సేవలోనే ఉంటాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని ఇబ్బంది లేకుండా ఎక్కడా కానీ మాకు పాస్బుక్ లేదు అని చెప్పని మళ్ళీ ఫిర్యాదులు లేకుండా చేసే బాధ్యతగా మీరు తీసుకొని పోవాల్సిందిగా మనం విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకో మరో విషయం ఏమంటే దీంట్లో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా దొర్లినా కూడా మీరు ఒకవేళ ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే మేము తహసీల్దార్ మేడం గారి నుండి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వచ్చి మళ్ళీ కరెక్షన్ కూడా చేసి మీకు ఇస్తాము.
కానీ అంతలో మాత్రాన మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. చిన్న చిన్న పొరపాట్ల కంప్యూటర్ మిస్టేక్గా ఏదైనా జరిగిండొచ్చు, కానీ దానివల్ల మీకేమి ఇబ్బంది ఏమి తెలియలేదు. ఒకవేళ కొంతమందికి పాస్బుక్లు రాలేదు అని చెప్పనేసి ఉద్దేశంలో మీరు ఉండొచ్చు. ఆ పాస్బుక్లు నెక్స్ట్ స్పెల్లో మళ్ళీ కూడా వస్తాయి. మళ్ళీ కూడా మీకు సరఫరా చేసేదని కూడా మేము ముందుకు వచ్చి ఇదే మాదిరి గ్రామ సభలు ఏర్పాటు చేసి మన నిమ్మనపల్లి మండలంలోనే కాక మనము ఆఫీసులో కానీ మన గ్రామాల్లో కానీ వచ్చేసి మళ్ళీ మీకు సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకేమైనా మీకు సందేశాలు ఏమి లేకుండా ఖచ్చితంగా ప్రతి రైతు ఇబ్బందులు పడకుండా తీసుకొని వచ్చి ఇక్కడ గ్రామ సభలోకి వచ్చి తీసుకోపోవాల్సిందిగా మీరు కూడా మీ పక్క ఊర్లో కానీ మీ పక్కింట్లో కానీ మీ బంధువులు కానీ బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తీసుకోపోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మా దగ్గరికి వచ్చి ఈకేవైసీ చేస్తేనే ఈ బుక్ మీకు అందుతుంది. ఈకేవైసీ కానీ చేయలేదనుకోండి ఈ బుక్ మేము ఇవ్వడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ లెక్కలో మీరు ఈకేవైసీ చేయలేదు, మీ ఫేస్ రికగ్నిషన్ అనేది తీసుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు. బాబాయ్ వాళ్ళందరూ ఇక్కడ పంపించు, ఇంకా బుక్స్ ఏమి ఇవ్వద్దులే మేడం, వాళ్ళు మనం ఇచ్చిన తర్వాత చూద్దాం. మీరు ఇక్కడ రాండి, బుక్లు ఇప్పుడు ఎలా?
కానీ మీరు కూడా కావచ్చు, మీరు మీరే డాక్యుమెంట్లు ఎక్కువ రాసుకునేసినారు రైతులందరూ. కానీ భూమి ఒక సర్వే నెంబర్లో భూమి 10 ఎకరాలు ఉంటే డాక్యుమెంట్లు 20 ఎకరాలకి, 30 ఎకరాలకి, 50 ఎకరాలకు ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ సరి చేసి ఎంత భూమి ఉంటే అంత భూమిని ఆన్లైన్లోకి ఉంటుంది. ఇప్పుడు ఒక సర్వే నెంబర్లో తండ్రికి ఉంటుంది ఆన్లైన్, వాళ్ళ తండ్రికి ఉంటుంది, కొడుక్కి ఉంటుంది. ఆ కుటుంబానికి ఉండాల్సింది ఎకరా అయితే మొత్తం 3 ఎకరాలు 4 ఎకరాలు ఉండిపోతుంది. అప్పుడు ఇంకొకరికి మేము న్యాయం చేయలేము. దాంట్లో అసలు ఆన్లైన్లో లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఉన్న భూమి 10 ఎకరాలు అయితే ఇంకొకరిని తెచ్చి మేము ఎలా కూర్చోబెడతాము? ఈ సమస్యలన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం రీసర్వే తీసుకొచ్చింది. మీరు దయచేసి ఇప్పుడు ఏమంటే జాయింట్ల వల్ల చాలా బాధపడుతున్నారు రైతులు. జాయింట్లు విడగొట్టుకోవాలి. డీకేటీలకి ఇప్పుడు ఆప్షన్ లేదు, ప్రభుత్వం త్వరలో ఇస్తుంది, ఒక నెల లేదంటే ఎక్కువ అంటే 2 నెలలు అప్పటికి గవర్నమెంట్ ఇచ్చేస్తారు. డీకేటీలు మేము విడగొట్టి ఇచ్చేస్తాం, ఎందుకంటే మా దగ్గర రికార్డు ఉంటుంది, ఈ నెంబర్కి ఈ నెంబర్కి కొలత మా దగ్గర ఉంటుంది. కానీ పట్టా భూములకి అలా ఉండదు. మీకే తెలియాలి ఎవరికి ఎక్కడ ఎంత భూమి వస్తుంది అనేది ఆ రైతుకే తెలుస్తుంది. మా రికార్డులో ఏముంటుంది, ఫలానా రైతుకి 1 ఎకరానా అర్ధ ఎకరానా ఉంటుంది. కానీ అది ఎక్కడొస్తుంది, దానికి హద్దులేమి మీరే చెప్పుకోగలగాలి. కాబట్టి దయచేసి మీకున్న చిన్న చిన్న సమస్యల్ని జాయింట్లో పెట్టుకునేసినారంటే ఇంకా ఎన్ని రోజులైనా వన్ బిల్ రావు. మీరు విడగొట్టుకుంటేనే వన్ బిల్ వస్తాయి. ఇప్పుడు ఈ గత 3 నెలల్లో మేము ఒక 700 నుంచి 800 వరకు చేసినాము. నిమ్మనపల్లి అయితే బాగానే చేసినాము. మీరు సహకరిస్తే ఇంకా ముందుకు పోయేసి ప్రతి ఒక్కరికి 1B వచ్చేదానికి సహకరిస్తాం. నమస్కారం.